శ్రీవల్లి జుట్టు నర్మదా ప్రేమ చేతిలో ఉంది. ఆమెకు సంబంధించిన అన్ని నాటకాలు వీళ్ళిద్దరికీ తెలుసు. కానీ ఏం ఉపయోగం లేదు. వాళ్ళు ఇడ్లీ బాగోతం, వాళ్ల ఇల్లు బాగోతం అంతా తెలిసినా కూడా బయటపెట్టలేకపోయారు. వాళ్ళకి ఇడ్లీ బాగోతం, వాళ్ల ఇల్లు బాగోతం అంతా తెలిసినా కూడా బయట పెట్టలేకపోయారు. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, వరలక్ష్మి వ్రతం పేరుతో శ్రీవల్లి నగల గుట్టును బయటికి లాగాలని ప్లాన్ చేస్తుంది నర్మద. ఇక నిన్నటి ఎపిసోడ్లో ముగ్గురు కోడళ్లు బుట్టబొమ్మల్లా రెడీ అయ్యారు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. ప్రేమ డాన్స్ క్లాస్ విషయంలో నర్మదకు సంబంధం లేకపోయినా ఆమెను నానా మాటలు అని దూరం పెట్టాడు సాగర్. దాంతో నర్మద టైం చూసి ఇచ్చి పడేసింది. వ్రతానికి సాగర్ కొని తెచ్చిన చీరను వద్దని చెప్పేస్తుంది. దాంతో సాగర్, నిన్ను అపార్థం చేసుకున్నాను, నిన్ను బాధపెట్టి తప్పు చేశాను, నన్ను క్షమించు, నీకోసం ప్రేమగా తీసుకొచ్చిన చీరను కట్టుకో నర్మదా, నేను హ్యాపీ ఫీలవుతాను, ప్లీజ్ అని బ్రతిమలాడతాడు సాగర్. ఏంటి, నువ్వు బాధ పెట్టినప్పుడు నేను బాధపడాలి, నువ్వు నవ్వమన్నప్పుడు నేను నవ్వాలి, నాకంటూ సొంత అభిప్రాయాలుండవా అనంటుంది నర్మద. దాంతో సాగర్ నర్మద చేతులు పట్టుకొని, నేను చేసింది తప్పే, తిట్టు, కావాలంటే కొట్టు అనంటాడు. అలా అన్నాడో లేదో లాగిపెట్టి చెంపపై కొట్టేస్తుంది నర్మద. దెబ్బకి సాగర్కి దిమ్మ తిరిగిపోయి అబ్బా అంటూ దవడ పట్టుకుంటాడు. ఏంటి, నేనేదో మాట వరుసకి కొట్టమంటే నిజంగానే కొట్టేశావేంటే? సర్లే ఎలాగో కొట్టావు కదా, కోపం పోయిందా అనంటే మళ్లీ ఈ చెంపపై కూడా వాయిస్తుంది. రెండు చెంపలు వాయించడంతో ఏంటే ఇంత గట్టిగా కొడుతున్నావు, దవడపళ్ళు రాలేలా ఉన్నాయి, నా మీద ఇంత కోపంతో ఉన్నావన్నమాట, ప్లీజ్ నర్మదా, కొట్టింది చాలే, పెళ్ళాం కొట్టిందంటే అన్నయ్య తమ్ముడు ముందు పరువు పోతుందే బాబు అని బొంగమూతి పెడతాడు సాగర్. దాంతో నర్మద ఈడియట్ అంటూ అతని గుండెపై వాలిపోతుంది. ఇక సాగర్ సంతోషానికి అవధులుండవు. ప్రేమగా భార్యను గుండెలకు హత్తుకుంటాడు. చీరను తీసుకుని, కలర్ చాలా బావుంది, నీ ఫేస్కి ఇంత మంచి సెలక్షన్ అంటే నాకు డౌటే అనంటుంది నర్మద. నాకంత సీన్ ఎక్కడుందిలే, అన్నయ్య తమ్ముళ్ళు సెలెక్ట్ చేశారు అనంటాడు సాగర్. దాంతో వాళ్ళకి thanks చెప్పానని చెప్పు అనంటుంది నర్మద. అటు శ్రీవల్లి ఈ వ్రతం ఇప్పుడే ఎందుకు పెట్టారు, అసలు ఏం ప్లాన్ చేశారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పెద్దోడొచ్చి తన తమ్ముళ్ళు సెలెక్ట్ చేసిన చీరను ప్రేమగా శ్రీవల్లికి ఇస్తాడు. సరే అని పెద్దోడు ముందు తలాడించిన శ్రీవల్లి ఆ చీరను పట్టుకుని నలిపేస్తూ, తమ్ముళ్ళు సెలెక్ట్ చేశారా తమ్ముళ్ళు, పెళ్ళానికి చీర సెలెక్ట్ చేయడం కూడా రాదు అంటూ ఆ చీరను విసిరి కొడుతుంది. ఈ చీరేంటో ఈ వ్రతమేంటో నాకేం అర్థం కావడం లేదు, మా అమ్మ ఎక్కడ చచ్చిందో ఏంటో అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక మూడో జంట ధీరజ్ ప్రేమల దగ్గరికెళితే ప్రేమ కోసం ప్రేమగా కొన్న చీరను తెచ్చి ప్రేమకిస్తాడు ధీరజ్. నీకోసం చీర తెచ్చాను అని ధీరజ్ అంటే, చీర ఎందుకు అనంటుంది ప్రేమ.
హా, వాషింగ్ చేయడానికి అంటూ ధీరజ్ కౌంటర్ వేయడంతో వాళ్ల మధ్య ఎలుకా పిల్లి గొడవ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు ఇంట్లో వ్రతం ఉంది కదా, అందుకే తెచ్చాను చీర, తీసుకో అంటాడు ధీరజ్. ఆ చీర కలర్ చూసిన ప్రేమ, భలే సెలెక్ట్ చేశావురా, నీ ముఖానికి సెలక్షన్ తెలియదేమో అనుకున్నాను, పర్లేదు మంచి చీరనే సెలెక్ట్ చేశావు అని అంటుంది. దాంతో ధీరజ్ కాలర్ ఎగరేస్తూ, ఈ చీర నీకు నచ్చుతుందో లేదో అని టెన్షన్ పడ్డాను, కానీ మొత్తానికే నచ్చేసింది అని అంటాడు. ఏంటి నా కోసం చీర తెచ్చావు కదా అంటూ ఆ చీరను విసిరి కొడుతుంది ప్రేమ. ఒసై రాక్షసి తిక్కమొహమా, ప్రేమగా తెచ్చిన చీరను విసిరి కొడతావా అనంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, నాకెందుకు తెచ్చావు చీరని, నీ దృష్టిలో నీకొక వస్తువుని కదా అనంటుంది. ఇక మళ్లీ గొడవ స్టార్టు. వస్తువులు చీరలు కట్టుకోవు కదా, నేను నీ భార్యను కాబట్టి నాపై నీకు బాధ్యత ఉంది కాబట్టి, అందరి ముందు నేను తక్కువ కాకూడదు కాబట్టి, నేను తక్కువైతే నీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందనే భయంతో చీరను తీసుకొని వచ్చావు తప్ప నాపై ప్రేమతో కాదు, అంతే కదా బంగారం అనంటుంది ప్రేమ. ఓసే, కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి అంటావేంటే అనంటాడు ధీరజ్. నేను నిన్ను చదివేశాను, మొక్కుబడిగా నాకోసం తెచ్చిన చీర నాకేం అవసరం లేదు, నేను వస్తువునని చెప్పేశావు కదా, వస్తువులు పాత చీరలు కట్టుకున్నా పర్లేదు, వస్తువు చావు వస్తువు చస్తుందిలే పో అనంటుంది ప్రేమ. దాంతో ధీరజ్, ఏయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు వస్తువువి కాదు అని అరుస్తాడు. మరి నేను వస్తువుని కాకపోతే నీ దృష్టిలో ఎవర్ని చెప్పరా చెప్పు, నేను నీకేమవుతాను, నీ మనసులో నాకిచ్చే స్థానమేంటి చెప్పరా చెప్పు అనంటుంది ప్రేమ. ఏమో నాకేం తెలీదు, నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఒక్కటి మాత్రం చెప్పగలను, నువ్వు సంతోషంగా ఉండాలి, మనస్ఫూర్తిగా నేను అందుకే తెచ్చాను, ఇదే నిజం, నువ్వు నమ్మితే నన్ను అర్థం చేసుకుంటే ఈ చీర కట్టుకో, లేకపోతే నీ ఇష్టం అని చెప్పి అక్కడి ఆవేశంగా వెళ్ళిపోతాడు ధీరజ్. ఇక వ్రతం స్టార్ట్ అవుతుంది. ఇంతలో సమయమా భలే సాయం చేశావమ్మా ఒట్టుగా అంటూ సాంగ్ వేసుకుని బుట్టబొమ్మలా రెడీ అయి వస్తుంది నర్మద. నర్మదని చూసి మైమర్చిపోతాడు సాగర్. ఆ చీరలో నర్మద అందం రెట్టింపవుతుంది. ధీరజ్ తెచ్చిన చీరను కట్టుకుని ఎంట్రీ ఇస్తుంది. వంగపువ్వు రంగు చీరలో ప్రేమ అద్భుత అనిపిస్తుంది. ఆమెను చూసి ధీరజ్ అయితే రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలా ఉండిపోతాడు. ఇంతలో శ్రీవల్లి కూడా ఎంట్రీ ఇస్తుంది. అయితే పెద్దోడు తెచ్చిన చీరను మాత్రం కట్టుకోదు శ్రీవల్లి. దాంతో చందు మొహం వాడిపోతుంది. చందు మొహం వాడిపోతుంది. ఇక శ్రీవల్లిని నర్మదా ప్రేమ కోపంగా చూస్తూ ఉంటే ఇంతలో చిన్న కంపకి అండగా పెద్ద కంప భాగ్యం వచ్చి పక్కనే నిలబడుతుంది. మీ ప్లాన్లో మీరుంటే మా ప్లాన్లో మేముంటాం అన్నట్టుగా ఒకరినొకరు చూసుకుంటారు శ్రీవల్లి భాగ్యం. అంతకుముందు ఈ ఇద్దరూ గదిలో ముందే స్కెచ్ వేసుకుంటారు. చూడమ్ముడు, నీ తోడికోడలికి ఆనందాన్ని కాదు కన్నీళ్లను మిగిల్చాలి. ఈ దెబ్బతో వాళ్ళిద్దరూ ఏడుస్తూ నీ జోలికి రారు. దానికి నువ్వేం చేస్తావంటే, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని కాబట్టి వ్రతం నా చేతుల మీదుగానే జరిపిస్తాను అని అనాలి. దాంతో ఇద్దరు కోడళ్లు గొడవకి దిగుతారు.
అప్పుడు నువ్వు నాటకాన్ని రక్తి కట్టిస్తూ దొంగ ఏడుపు స్టార్ట్ చెయ్యి. అప్పుడు అసలు కథను నేను నడిపిస్తాను. మా అమ్మడు ఈ తోడికోడళ్ల టార్చర్ భరించలేకపోతుంది, వాళ్ళిద్దరూ ఒక్కటే నా కూతుర్ని వేధించి ఏడిపిస్తున్నారు, కాబట్టి నా కూతుర్ని నాతో తీసుకుపోతున్నాను అని రచ్చ చేసి, దాంతో మీ మామయ్య గారు వాళ్ళిద్దరినీ తిట్టిపారేసి వళ్ళీ జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చేసి అంతా మనకు నచ్చినట్టు మనం అనుకున్నట్టే జరిగిపోతుంది. దాంతో నర్మదా ప్రేమ కుమిలి కుమిలి ఏడుస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఉపయోగించుకుని చెలరేగిపోమరి అని శ్రీవల్లికి నూరిపోస్తుంది అని శ్రీవల్లికి నూరిపోస్తుంది భాగ్యం. ఇక తల్లి చెప్పినట్టే వ్రతం నేనే చేస్తాను అని అంటుంది శ్రీవల్లి. దాంతో వేదవతి కంగారు పడిపోతుంది, ఇద్దరు కోడళ్లు ఏమంటారో ఏంటో అని. అయితే రామరాజు మాత్రం శ్రీవల్లి అడగ్గానే గొర్రెలా తలాడించేస్తాడు. మరి నర్మదా ప్రేమ ఎలాంటి ట్విస్ట్ ఇచ్చారో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.